గట్టిగా పోరాడం ఎదురేలేదన్న బీఆర్ఎస్ను ఓడించా కానీ అధికారంలోకి వచ్చాక అదే బీఆర్ఎస్ విమర్శలను గట్టిగా తిప్పికొట్టలేకపోతున్నాం పవర్ లోకి వచ్చిన పది నెలల్లోనే ఎంతో చేశాం అయినా అనుకున్నంత మైలేజ్ రావడం లేదు కారణం ఏంటన్న దానిపై జరుపుతుందట కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో చేస్తున్నా అది చెప్పుకోవడంలో వెనుకబడిపోతున్నామని భావిస్తున్నారట సీఎం రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీల నుంచి మొదలు ప్రభుత్వ పరంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా వాటిని జనంలోకి తీసుకెళ్లడంలో ఎందుకో సక్సెస్ కావడం లేదని మొదలు పడుతున్నారట అధికారంలో

ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పది లక్షల ఆరోగ్యశ్రీ వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ వంటి హామీలన్నీ ఇప్పటికే అమలవుతున్నాయని చెప్తోంది ఇక మహిళా సంఘాలకు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు ఇచ్చామంటున్నారు విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయడంతో పాటు ప్రతి నియోజకవర్గానికి ఓ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభిస్తున్నారట ఈ ఏడాది కాలంలో దాదాపు యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పుకుంటున్నారు కానీ ఇవేవి ప్రజల్లోకి వెళ్లడం లేదని అనుకుంటున్నారట సీఎం రేవంత్ రెడ్డి ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల లోపు రైతులు చేశామంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంకా చాలా మందికి రైతు రుణమాఫీ ఎనభై శాతం మంది రైతులకు రుణమాఫీ అయిందని మెజార్టీ రైతులకు రుణమాఫీ జరిగినా అనుకున్నంత మైలేజ్ రాలేదన్న ప్రభుత్వం ఇక త్వరలో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభిస్తారట మొదటి విడతలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున మంజూరు చేసేందుకు నిర్ణయం తీసుకోగా ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడికి ఐదు లక్షల రూపాయలు చెల్లించేందుకు నిధులను కూడా సిద్ధం చేస్తున్నారట రైతు భరోసా విధి విధానాలపై కేబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ ఇవ్వగానే ఎకరాకు ఏడాదికి పదిహేను వేల చొప్పున రైతు భరోసా ఇస్తామంటున్నారు ఇక మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేందుకు కూడా గైడ్ లైన్స్ రెడీ అవుతున్నాయట కానీ ఈ విషయాలన్నీ ప్రజల్లోకి వెళ్లడం లేదని అనుకుంటున్నారట సీఎం రేవంత్ రెడ్డి ఈ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఇరవై ఆరు రోజుల పాటు పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరపాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించినట్లు తెలుస్తోంది ప్రజా విజయోత్సవ ఏడాది ప్రచారం చేయాలని భావిస్తున్నారు ఆరు గ్యారెంటీలో తొంభై శాతం హామీలను అమలు చేశామని చెప్పడంతో పాటు మిగతా హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామని భరోసా ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారట మరి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల ప్లానింగ్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి